హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది. మా వారు పెద్దోడు ఇద్దరు కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నారు.
పెద్దోడు, మా వారు, నేను ముగ్గురం కలిసి ప్రేయర్ చేసుకున్నాము. మా వాళ్ళు రెడీ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి లేస్తే ఇంకా మార్కెట్కి అయితే బయలుదేరారు.
పెద్దోడు మా వారైతే మార్కెట్కి వెళ్ళారు. ఇంక ఇప్పుడు నేను ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే డాగ్స్కి బెల్ట్లు వేసి బయటికి పంపించేస్తాను, వాకింగ్ చేసి వస్తాయి కాసేపు. చిన్నోడైతే నిద్రపోతున్నాడు, ఇప్పుడే లేపను, ఒక సెవెన్ థర్టీకి సెవెన్కి అట్లా లేపుతాను. చూసారా, ఇది సిలువది, లైట్లు వెలుగుతున్నాయి. మొన్న గుణదల వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, చాలా బాగుంది. ఇంకా మా చిన్నోడు నిద్రపోతున్నాడు. డోర్ తీయంగానే చల్లటి గాలి వస్తుంది. తిరుపతమ్మ మొహం కడుక్కుంటుంది అక్కడ, చూపిస్తాను. అదిగో పైకి వస్తుంది ఇప్పుడు టామీని లక్కీని కిందకి తీసుకువెళ్తానికి. పిచ్చుకల సౌండ్ చూడండి ఎంత బాగా వినిపిస్తుందో. మా లక్కీ చూడండి ఎంత హైట్ అయిపోయిందో. బెల్ట్ ఏమా దీనికి. లక్కీ మాత్రం అసలు ఎంత అల్లరి చేస్తుందండి. టామీ చాలా సైలెంట్గా ఉంటుంది, లక్కీ మాత్రం గోల గోల చేస్తుంది. ఇప్పుడు టామీ వెళ్ళిందని చెప్పేసి అసలు నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయిందని తిరుపతమ్మ అలిగిందన్నమాట. వేసావా చైనా? లక్కీ వెళ్తావా? ఓరు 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 వెళ్తారా? అబ్బబ్బబ్బ పా. తిరుపతమ్మ వచ్చి తీసుకెళ్ళిన దాకా అక్కడే ఉంటుంది. అబ్బో టామీ వచ్చేసింది, తీసుకురా. దా దా టామీ, దమ్మా. ఓ తల్లి ఓ తల్లి వచ్చేసింది టామీ. వెళ్ళు. టామీ వాకింగ్ అయిపోయింది, ఇప్పుడు లక్కీ అయిపోయింది. పద ఇంక పద, బెల్ట్ తీస్తాను.
ఈ లైట్లు మొన్న ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాం కదా, ఇవైతే ఇప్పుడు ఛార్జింగ్ పెట్టేస్తాను. ఛార్జింగ్ వైర్ అనమాట దీనిది. ఇక్కడ ప్లగ్ బాక్స్ పెట్టేసి నేను పెట్టేస్తాను. అన్నిటికీ ఛార్జింగ్లు అయితే పెట్టేశాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి లైట్ది, రెండు తీసుకొచ్చాము. ఒకటేమో ఇక్కడ పెట్టాను, ఒకటేమో ఆ రూమ్లో పెట్టాను. లక్కీ కూడా వచ్చేసింది. మా చిన్నోడికి అస్సలు లెగబుద్ధి అవ్వదు. చిన్నోడు స్కూల్ వాళ్ళు అప్పుడే వచ్చేసారు, టెన్త్ క్లాస్ వాళ్ళు అనమాట. వాళ్ళకి ట్యూషన్ ఉంటుంది. ఇంకా మాస్టర్ రాలేదనుకుంటా, ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇల్లంతా నీట్గా ఊడ్చేసి ఫ్రెష్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ప్రేము లే లే, సెవెన్ థర్టీ అయింది టైము, లేకు. ఇల్లంతా క్లీన్ చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు చిన్నోడైతే ఫ్రెష్ అయిపోతున్నాడు. వచ్చేలోపు పాలు కాచి ఇస్తాను, తాగుతాడు. షాలేం అనే వాక్యం అయితే పెడుతున్నాను. ఇంకా వాక్యం వింటూ పని చేసుకుంటాను ఇంట్లో. చిన్నోడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాడు, ప్రేయర్ చేసుకుంటున్నాడు. పాలైతే కాసిచ్చాను, తాగుతున్నాడు. ఇంకా ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నాను, ఎండుమిరగాయలు వేసి. రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను. ఎండుమిరగాయలు వేసి రోటి పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుంది. చిన్నోడైతే బయలుదేరాడు స్కూల్కి. క్యారేజీ నేను పక్కనే కదా, తర్వాత పంపిస్తాను. బాయ్ నాన్న, బాయ్. చిన్నోడు స్కూల్లో ప్రేయర్ జరుగుతుంది.
ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఎండుమిరగాయలు వేసి గోంగూర పచ్చడి నూరుతున్నాను. పచ్చళ్ళు చాలామంది తాలింపు వేసుకుంటారు, కొన్నిటికి మాత్రమే తాలింపు బాగుంటాయండి పచ్చళ్ళకి. అన్ని పచ్చళ్ళకి తాలింపు అయితే బాగోదు. అంటే ఒక్కొక్కరు తాలింపు ఉంటేనే ఇష్టపడతారులేండి. మేమైతే కొన్ని పచ్చళ్ళు తాలింపు అయితే వేయను. ఇప్పుడు ఇంకా ఎండుమిరగాయలు వేపేస్తాను. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవి మూడు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేస్తాను. ఇప్పుడు శుభ్రంగా కడిగిన గోంగూర అయితే వేసేస్తాను. ఇప్పుడు ఈ గోంగూర ఉడికేలోపు రోట్లో ఈ ఎండుమిరపకాయలు అయితే దంచేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు వేసాను. తర్వాత చిన్నుల్లిపాయ రెబ్బలు, వీటితో పాటు వేపుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసాను. ఇప్పుడు వీటిని బాగా దంచేసుకోవాలి. చాలా సింపుల్గా చేస్తానన్నమాట. ఎండుమిరపకాయలు అయితే నలిగిపోయినాయి. ఇప్పుడు ఇందులో గోంగూర వేస్తాను. గోంగూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ గోంగూరని చిన్నగా ఇలా రుబ్బేసుకుంటే మనకు ఎండుమిర్చి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్కి ఇందులో పెద్దలపాయ ముక్కలు వేసేసి కచ్చా బచ్చగా దంచేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మరీ మెత్తగా దంచుకోకుండా జస్ట్ ఊరిని ఎలా అంటే సరిపోతుంది. అంతేనండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా తీసి దీంట్లో వేసేస్తున్నాను. చూడండి,
పచ్చడి అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఎగ్స్ అయితే ఇప్పుడే తెప్పించాను. ఈ గుడ్డు ఫ్రై కూడా సింపుల్గానే చేసేస్తున్నాను. గుడ్లన్నీ ఆయిల్లో పగల కొట్టేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఈ మూడు వేసేసి ఫ్రై చేసేస్తాను. ఇది కూడా సింపుల్గా అయిపోతుంది. అంతే, కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వంట అయితే అయిపోయింది. ఇంకా చిన్నోడి క్యారేజీ కడుతున్నాను. షాప్ దగ్గరికి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోయింది. మా వారు ఫోన్ చేశారు వచ్చేస్తున్నామని, తొందరగా వెళ్ళిపోవాలి. చిన్నోడికైతే స్కూల్లో గుడ్డు వేపుడు పెట్టను, టీచర్లు తిడతారు. ఏమన్నా చిప్స్ అలాంటివి పెట్టి పంపిస్తాను. క్యారేజీ కూడా రెడీ అయిపోయింది. మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ చేశారని చెప్పాను కదా, ఎవరో కామెంట్లు అడిగారు ఆ రిపోర్ట్స్ చూపియండి అక్క అని. చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు టైం లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. తీసుకొచ్చాను, బెంగళూరులోనే ఉన్నాయి. బంగాళదుంప చిప్స్ అయితే తెప్పించాను, క్యారేజ్లో ఇంకా పెట్టేస్తున్నాను. క్యారేజీ రెడీ, ఇచ్చేసి రాపో క్యారేజ్. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా నేనైతే కొంచెం రైస్ తినేసి ఇంకా కిందకి వెళ్ళిపోతాను. ఇంకా టిఫిన్లు ఏం లేవు, డైరెక్ట్ రైసే. ఇప్పుడు తింటే మళ్ళీ సాయంత్రం ఎప్పుడో ఆకలైనప్పుడు తింటాము. ఎవరో కామెంట్లో పెట్టారనమాట, మీరు వంట చేసినప్పుడు మాకు తిని చూపియండి అక్క, మీరు తింటుంటే నాకు కూడా నోరు ఊరిపోతుంది, ఆకలి లేకపోయినా కూడా మీరు తినటం చూసి నాకు కూడా ఆకలి అవుతుంది అని కామెంట్ పెట్టారు. ఒకరు కాదులేండి, ఇద్దరు ముగ్గురు పెట్టినట్టున్నారు. ఇదిగోండి మీకోసమే చూడండి, గోంగూర పచ్చడి, కోడిగుడ్డు వేపుడు. పచ్చడి మాత్రం అదూస్, ఎంత కమ్మగా ఉందండి పచ్చడి.
ఇంకా అదండి సంగతి. మరి వీడియో ఎలా ఉంది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేసేయండి.